వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయం ఆవరణలో కమిషనర్ యాదగిరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ వేడుకల సంబరాలు అంబరాన్నంటాయి. తీరొక్క పూలతో అలంకరించిన బతుకమ్మలకు కమిషనర్ ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళలతో కలిసి బతుకమ్మ సంబరాలలో ఆడి పాడారు. ఈ వేడుకల్లో మెప్మా ఆర్పీలు, మున్సిపల్ మహిళా ఉద్యోగులు, సిబ్బంది బతుకమ్మ ఆటపాటలతో అందరినీ అలరించారు. అనంతరం బతుకమ్మలను గంగమ్మ ఒడిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Yadagiri, DE Manipal, manager Narender Reddy, TMC Rajendra Prasad, coordinator Vishala, ఆర్పీలు, మహిళా ఉద్యోగులు, వార్డు ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
బతకాలని, బతుకుని ఇవ్వాలని, అందరికీ ఏంటంటే శుభం కలగాలని మనము ఈ పండుగను, 9 రోజుల పండుగను మనము జరుపుకుంటున్నాము.
బతుకమ్మ సంబరాల్లో 9 రోజుల సంబరాల్లో భాగంగా మెప్మా తాండూరులో మనకి కమిషనర్ గారి ఆధ్వర్యంలో మా తెలంగాణ ఆర్పీలందరికీ, మెప్మా ఉద్యోగులకి ప్లస్ తెలంగాణ మున్సిపల్ ఉద్యోగులకి, ఆర్పీలందరికీ ఈ బతుకమ్మ సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనందరూ ఉత్సాహంగా మా ఆర్పీలు, మున్సిపల్ స్టాఫ్ అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. ఇదే విధంగా ఇంకా ముందు ముందు కూడా వేరే ప్రోగ్రాంలు కూడా సక్సెస్ఫుల్గా పాల్గొని దిగ్విజయంగా చేస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు తాండూర్ మున్సిపాల్లో కమిషనర్ సార్ ఆదేశం ప్రకారం మరియు మా మెప్మా సిబ్బంది ఆదేశం ప్రకారం మేము బతుకమ్మ ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ సార్ కానీ, మా మెప్మా సిబ్బంది కానీ, మేము ఆర్పీస్ కానీ అందరం పాల్గొనడం జరిగింది. బతుకమ్మ అంటే బతుకు తెరువు ఇచ్చే తల్లి. పాడి పంటలు అన్ని చల్లంగా చూడాలని నిండుగా గౌరమ్మ అని పెట్టుకుంటాం బతుకమ్మ పైన. ముత్తైదులు అందరూ చల్లగా ఉండాలని చెప్పి గౌరమ్మను పేర్చుకొని, బతుకమ్మ అంతా ఆడిన తర్వాత గౌరమ్మను తీసుకొని పసుపు కుంకుమలతో ఉండాలని చెప్పి మహిళలందరము పాలు పంచుకుంటాం.
ఇక్కడ ఖాళీ ఉంది. ఇక్కడ ఖాళీ ఉంది. ఫస్ట్ ఏ పాట? ఇక్కడ ఖాళీ ఉంది. ఇక్కడ ఖాళీ ఉంది. ఫస్ట్ ఏ పాట? ఇక్కడ ఖాళీ ఉంది. ఇక్కడ ఖాళీ ఉంది. ఫస్ట్ ఏ పాట? ఇక్కడ ఖాళీ ఉంది. ఇక్కడ ఖాళీ ఉంది. ఫస్ట్ ఏ పాట? ఇక్కడ ఖాళీ ఉంది. ఇక్కడ ఖాళీ ఉంది. ఫస్ట్ ఏ పాట?